హలో అండి, welcome to Swara Madhuri. Swara Madhuri channel అనేది ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నా అంటే different tour and travel information గురించి. అలాగే మాధురి స్వర అనేది ఇన్స్టాగ్రామ్ అకౌంట్, మీరు అక్కడ కూడా చెక్ చేయొచ్చు. Different reel content on travel information. So ఈ రోజు మనం bathukamma pandaga రాబోతుంది కాబట్టి అందరికీ bathukamma pandaga శుభాకాంక్షలు. ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాల్లో ఇది బాగా ఘనంగా జరుపుకుంటారు. దీనికి సంబంధించిన చరిత్ర ఏంటి, మొత్తం ఎండ్ టు ఎండ్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. ప్లీజ్ లైక్ చేయండి నా కంటెంట్ ని. అలాగే ఇంకా interesting content about different different informations రాబోతుంది. ప్లీజ్ ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. bathukamma pandaga 2024 సంవత్సరంలో మనకి అక్టోబర్ 1 నుంచి అక్టోబర్ 9వ తారీఖు 9 రోజులు అంగరంగ వైభవంగా బతుకమ్మ పండుగని నిర్వహించడం జరుగుతుంది. సో బతుకమ్మ పండుగకి సంబంధించిన చరిత్ర ఏంటి, అసలు బతుకమ్మని ఎందుకు జరుపుకుంటారు, అన్ని డీటెయిల్స్ నేను మీకు చెప్పేస్తాను. సో ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఇది తెలియకపోయినా న్యూ జనరేషన్ వాళ్ళకి ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేయండి, so that they will know all the information. Bathukamma పండుగను తెలంగాణ రాష్ట్రంలో ఆశ్వయుజ మాస శుద్ధ పాడ్యమి నుండి 9 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ bathukamma pandaga లేదా సద్దుల పండుగ దసరాకి 2 రోజుల ముందు వస్తుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. ఈ పండుగకు సంబంధించి సెప్టెంబర్, అక్టోబర్ నెలలు తెలంగాణ ప్రజలకు పండుగ నెలలు. నెలల్లో 2 పెద్ద పండుగలు జరపబడతాయి. ఈ పండుగలకు కనీసం 10 రోజులు అటువైపు ఇటువైపు అంతా పండుగ సంబరాలు, కుటుంబ కోలాహలాలు అన్నిటితోని నిండిపోతూ ఉంటుంది. ఈ పండుగలలో ఒకటి bathukamma pandaga, మరొకటి దసరా విజయదశమి. అయితే bathukamma pandaga మాత్రం తెలంగాణకు ప్రత్యేకమైన పండుగ, తెలంగాణ సాంస్కృతిక పండుగ. ఇక్కడికి సంబంధించి పండుగకి సంబంధించి మనం కంప్లీట్ హిస్టరీ అనేది తెలుసుకుందాం. అసలు బతుకమ్మ పండుగని ఎలా స్టార్ట్ చేశారు, అసలు అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది. సో చాలా మందికి రూటెడ్ ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండకపోవచ్చు, అందుకని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. పండుగ కథ గురించి మనం తెలుసుకున్నట్లయితే తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూట రాజులు పరిపాలించేవాళ్ళు. వారి వద్ద వేములవాడ చాళుక్యులు సామంతులుగా ఉండేవాళ్ళు. చోళులకు రాష్ట్రకూట యుద్ధం జరిగినప్పుడు ఈ చాళుక్యులు రాష్ట్రకూటమికి మద్దతుగా నిలిచారు. క్రీస్తు శకం 973లో ఈ చాళుక్య రాజైన తైలపాడు రాష్ట్రకూటమికి చివరి రాజుగా వ్యవహరించిన కర్కరుని హతం చేసి కళ్యాణి చాళుక్య రాజును నెలకొల్పాడు. ప్రస్తుతం తెలంగాణ ప్రాంతంలో తైలపాడు రాజే పరిపాలించేవాడు. క్రీస్తు శకం 997లో తైలపాడు మరణించడంతో అతని కుమారుడు సత్యాశ్రారుని రాజపీఠాన్ని అధిష్ఠించాడు. అప్పటికి వేములవాడలో ప్రసిద్ధి చెందిన రాజరాజేశ్వరి ఆలయం కూడా ఉండేది. ఆపదల్లో ఉండేవారికి రాజరాజేశ్వరి అండగా ఉంటుందని అప్పుడు ప్రజలు నమ్మేవాళ్ళు. ప్రజలే కాదు, చోళరాజు కూడా అలాగే ఆపద వచ్చినప్పుడల్లా కూడా రాజరాజేశ్వరి ఆలయానికి వెళ్ళడం అనేది జరుగుతూ ఉండేది.
ఆ తరువాత ఆ చోళరాజు క్రీస్తు శకం 985 నుండి 1014 వరకు రాజ్యాన్ని పరిపాలించాడని చరిత్ర చెప్తుంది. అతను కుమారుడు రాజేంద్ర చోళ సత్య స్రావపై జరిపిన యుద్ధానికి సేనాధిపతిగా వ్యవహరించి విజయం సాధించడం జరుగుతుంది. ఆ విజయానికి గుర్తుగా రాసి అందులోని భారీ శివలింగాన్ని తన తండ్రికి బహుమతిగా ఇస్తాడు. తన కొడుకు ఇచ్చిన శివలింగం క్రీస్తు శకం 1006లో ఏకంగా ఓ ఆలయ నిర్మాణానికి చేపట్టాడు రాజరాజ చోళ. 1010లో నిర్మాణం పూర్తయ్యాక భారీ శివలింగాన్ని బృహదీశ్వర ఆలయంలో ప్రతిష్ఠిస్తాడు. తమ రాజ్యంపై దాటి చేసి దోచుకున్న సొమ్ముతోని బృహదీశ్వర ఆలయం నిర్మాణం చేపట్టినందుకు తమిళ శిలాసల లోను కూడా చోళ రాజులు చెప్పారు. ఇప్పటికీ వేములవాడలో భీమేశ్వర శివలింగానికి, బృహదీశ్వర ఆలయంలో శివలింగానికి మధ్య స్వరూప పత్యాన్ని కూడా చూడడం మనకి జరుగుతుంది. వేములవాడలో నుంచి శివలింగాన్ని పార్వతికి వేరు చేయడం వల్ల తంజావూరుకు తరలించేందుకు తెలంగాణ ప్రజలకు మనసు కలిసివేసింది. అందుకని పార్వతీదేవి నుంచి శివలింగాన్ని వేరు చేసేందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ మేరు పర్వతంగా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించడం మొదలుపెట్టాడు తెలంగాణ వాసులు. అది అలాగ ప్రతి ఏటా బతుకమ్మను జరపడం ఆనవాయితీగా మార్చుకున్నారు. దాదాపు 1000 సంవత్సరాల నుంచి బతుకమ్మ తెలంగాణ వాసులు జరుపుకుంటున్నారు. బతుకమ్మ పేరు మీద బృహదమ్మ నుంచే వచ్చినది. బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను పసుపు రంగు పూలతో పేర్చి 9 రోజుల పాటు ఆటపాట పూలు నీటిలో అంతా చేసుకుని వదులుతారు. చివరిలో శివుడు లేదా పార్వతి గురించి పాటలు పాడుతూ బ్రతుకమ్మని జరుపుకుంటారు. బ్రతుకమ్మ పండుగ ప్రకృతిని ఆరాధించే పెద్ద పండుగ. పూలు బాగా వికసించే కాలంలో జలవనరులు సమృద్ధిగా పొంగే పొరలే ఉండే సమయంలోనే bathukamma pandaga అనేది చేసి భూమి జలంతో మానవ అనుబంధాన్ని సంబరంగా జరుపుకోబడుతుంది. ఈ సంబరాలు జరుపుకునే వారం అంతటా స్త్రీలు బోడమ్మను బతుకమ్మతో పాటు చూసి అంతా చేసిన తర్వాత నిమజ్జనం చేయడం జరుగుతుంది. మనకి బతుకమ్మని ఎలాగా పెట్టడం మొదలు పెట్టారు, అసలు ఆ చరిత్ర ఎన్నేళ్ళ నుంచి, ఆల్మోస్ట్ 1000 ఏళ్ల పైన నుంచే జరుగుతూ ఉంది. అసలు అది ఎందుకు జరిగింది, అసలు అది ఏ కారణంగా జరిగింది అని మనం కంప్లీట్ గా చరిత్ర అండ్ హిస్టరీ తెలుసుకున్నాం కదా. చూసారు కదండి, bathukamma pandaga 9 రోజుల దసరా పండుగలాగే జరుపుకునే పెద్ద పండుగ తెలంగాణ రాష్ట్రానికి చాలా prominent festival. So October 1 నుంచి 9th వరకు ఘనంగా bathukamma పండుగని జరుపుకోండి. అలాగే ఈ video which is about the complete information on Bathukamma, please మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి బతుకమ్మ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. And tour and travel information గురించి keep following Swara Madhuri channel, notification on చేసుకుని ఉంచుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.